మోషే. ఈ రోజు ఆ మహిమ దేవుడు నీకు నాకు అనుగ్రహిస్తాడు.
ఆమేన్, ఆమేన్. హల్లెలూయా.
కొత్త నిబంధన గ్రంథంలో ఉన్న కృప ఏంటో తెలుసా? క్రీస్తు ద్వారా దేవుని మహిమ నీలోకి వచ్చేసింది.
హల్లెలూయా.
ఇది దేవుని కృప. హల్లెలూయా. ఆదాము పాపం చేసి, బాగా గమనించండి, ఆదాము పాపం చేసి దేవుణ్ణి, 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 తండ్రిగా ఉన్న దేవుణ్ణి దేవుడు భక్తులుగా మార్చేశాడు. మళ్ళా యేసుక్రీస్తు ప్రభువారు వచ్చి దేవుణ్ణి తండ్రిగా మార్చేశాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆదాము పాపం చేసి తండ్రిని దేవుడిగా మార్చేశాడు. మళ్ళీ యేసుక్రీస్తు ప్రభువారు వచ్చి దేవుణ్ణి తండ్రిగా మార్చేశాడు. అందుకే మీరు ప్రార్థన చేయనప్పుడు పరలోకమందున్న నా తండ్రి అని ప్రార్థన చేయనప్పుడు యోహానికి లేదు ఆ కృప. క్రీస్తు రక్తంతో కడగబడిన తర్వాత నీకు నాకు దేవుడు అనుగ్రహించి ఉన్నారు. హల్లెలూయా. అందుకే పర్ఫార్మెన్స్ మన ప్రదర్శన కాదు, నేను చదివాను కాబట్టి, నేనున్నాను కాబట్టి, నేను ఫాస్టింగ్ చేశాను కాబట్టి కాదు, కాదు, కాదు.
దేవుని
యేసయ్య చేసి ఫాస్టింగ్ ఎందుకు చేయాలి? నీ విశ్వాసాన్ని వృద్ధి పొందించుకోవడానికి. హల్లెలూయా.
హల్లెలూయా.
క్రియలు, నీ క్రియల్ని, ఒకవేళ నీ పాపాన్ని చంపుకోవటానికి, ఈ పాపం మీద విజయం పొందటానికి, దేవునికి ఇష్టడిగా బతకడానికి, శరీరానుసారమైన మనసు నుంచి తొలగించుకోవటానికి అందుకు ప్రార్థన చేయాలి, అందుకు ఉపవాసం ఉండాలి, అందుకు ఆత్మచేత నింపబడాలి.
శరీరేచ్ఛలు జయించడానికి, తొలగించుకోవడానికి హల్లెలూయా.
స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఆల్రెడీ దేవుడు మనల్ని పాపులుగా మారి పాపల నుంచి మనల్ని తొలగించిన తర్వాత ఇక పాపం మన మీద ప్రభుత్వం చేయదు అంటున్నాడు.
హల్లెలూయా.
ఇక పాపానికి నీకు సంబంధమే లేదు.
హల్లెలూయా. ఆమేన్.
అందుకే కన్ను దృష్టి ఆత్మానుసారం. మీరు ఇప్పుడు నేను చెప్పిన వాటిలో నేను ఎక్కడ ఇప్పుడు మత్తయి సువార్త 27:25 ఒకసారి మళ్ళీ 7:25.
కాబట్టి ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతి వాడును బండ మీద తన ఇల్లు కట్టుకొనిన బుద్ధిమంతుని పోలియుండును.
ప్రతివాడైనా
వాన కురిసెను, వరదలు వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను గాని దాని పునాది బండ మీద వేయబడెను గనుక అది పడలేదు.
కొట్టిన కానీ చూడండి, దాని పునాది బండ మీద, అన్ని దేవుని వాక్యం మీద మన ఇల్లు కట్టుకోవాలి, మన జీవితాన్ని కట్టుకోవాలి.